మాజీ మంత్రి ఫోటో అడిగితే కమెడియన్ బ్రహ్మానందం కుదరదని తిరస్కరించాడని, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుని బ్రహ్మానందం అవమానించాడన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వాటి మీద బ్రహ్మానందం గారు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేసినటువంటి నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఫోటో అడిగితే ప్రముఖ నటులైనటువంటి బ్రహ్మానందం గారు తిరస్కరించారని, ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని బ్రహ్మానందం గారు అవమానించారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వాటి మీద బ్రహ్మానందం గారు స్పందించారు. దయాకర్ రావు నాకు మంచి మిత్రుడు, నా సోదరుడు అన్నట్లుగా ఆయన ఆ అంశం గురించి కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ సోషల్ మీడియా వేదికగా ఈ అంశం మీద చర్చ జరుగుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
యా, అది నిన్న ఒక 3 రోజుల కింద mohan babu గారి యొక్క 50 వసంతాల సెలబ్రేషన్ అకేషన్, అది ఆ ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ జరిగినటువంటి సంఘటన, దాని తాలూకు అపార్థం తాలూకు కన్క్లూజన్ ఇచ్చాడు, సంజాయిష్ ఇచ్చాడు బ్రహ్మానందం గారు. జనరల్గా నేనేం చెప్తున్నాను ఏంటంటే, గతంలో మనం నోరు అదుపులో పెట్టుకోవాలి అనేది ఒకటి ఉండే. ఇప్పుడు నోరు అదుపులో ఒకటే కాదండి, మన బిహేవియర్ కూడా అదుపులో పెట్టుకోవాల్సిన రోజు వచ్చేసింది. ఎందుకంటే మనం మన యాటిట్యూడ్ ప్రకారము, మన ప్రకారము, మన సహజత్వము ఏదో ప్రకారం మనం బిహేవ్ చేస్తున్నాం. బట్ మన చుట్టూ ఈ డిజిటల్ కెమెరాలు ఇవన్నీ ఉన్నప్పుడు ముందు వెనక కట్ చేసి అక్కడికి ఎంత కావాలో అంత కాంట్రవర్షన్కు, ఎంత కావాలో మసాలాకి కట్ చేసి అంత కోణం వరకే చూడడం, ఆ చూసిన కోణంలోంచి విపరీత అర్థాలు రావడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా సెలబ్రిటీలు మాట్లాడేటప్పుడు, నిన్నగాక మనం రాజమౌళి వివాదం చూసాం, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోకుండా మాట్లాడితే ఏం జరిగింది, ఎంత నష్టపోతున్నామో చూసాం. ఈ బిహేవియర్ కూడా ఇప్పుడు బ్రహ్మానందం గారి యొక్క ఇన్సిడెంట్ తోటి మనం చెప్పుకోవచ్చు. బ్రహ్మానందం గారు తప్పని నేను ఎక్కడ చెప్పట్లే, అది ఏమాత్రం కూడా కాదు. బట్ ఈ రోజులు బాగలేవు. ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన చుట్టూ యూట్యూబ్ ఛానల్స్ అనుకోవచ్చు, లేదంటే సినిమా అనుకోవచ్చు, ఏదైనా సరే అన్ని కెమెరాలు ఉన్నప్పుడు వాళ్ళు చూసి చూడందు, అర్థమయ్యి అర్థం కానియో, లేదా ముందు వెనక కట్ చేసి అక్కడ వరకే చూపించడంతో ఇక్కడ అపార్థం వచ్చింది. అసలు నిజంగా అలా జరిగిందా అంటే బ్రహ్మానంద గారు చెప్తుంది ఏమిటి, ఎర్రబెల్లి దయాకర్ గారు ఆడనే ఉన్నాడు, మాట్లాడుకున్నాం ఒక 5 నిమిషాలు, తీరా వెళ్ళిపోయేటప్పుడు ఫోటో దిగుదురా అంటే వద్దులే అబ్బాయి వెళ్ళిపోతాను అన్నాడు. అంతవరకే జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ కలిసి పక్క పక్కనే కూర్చున్నాం, ఆ తర్వాత కూడా మాట్లాడుకున్నాం.
అంటే ఆ కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు నన్ను ఫోటో దిగమని కోరారు. నేను వెళ్ళిపోయాను. మేమిద్దరం మంచి స్నేహితులు, సోదరులు.
స్నేహితులు
ఆ తర్వాత కూడా, అంటే ఆ ఘటన తర్వాత కూడా మేమిద్దరం కలిసి 15 నిమిషాలు మాట్లాడుకున్నాము అదే ఈవెంట్లో అంటూ ఆయన మాట్లాడడం జరిగింది.
అదే
అలాగే ఆ వివాదం మీద సంజాయిషి ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా బ్రహ్మానందం గారు చేశారు. ఏంటి నిజంగా బ్రహ్మానందం గారు మాజీ మంత్రి అయినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని ఫోటో విషయంలో అవమానించారా అంటే ఏం చెప్తారు?
అవమానించడం జరగలేదనే చెప్తా ఉన్నాడు. నిజంగా కూడా జరిగిన క్రమం చూస్తే కూడా అవమానం జరగలేదు అక్కడ.
ఏమంటున్నాడు, ఎప్పుడైతే మేము ఫంక్షన్ లోపలికి ఎంటర్ అయ్యారమో దయాకర్ గారు కలిచారు, ఒక 5 నిమిషాలు మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటే వెళుతున్న క్రమంలో ఫోటో దిగుదామంటే ఏ వద్దులే అబ్బా అని కూడా వెళ్ళిపోయాను. అది యాదృచ్ఛికం. జనరల్గా సెలబ్రిటీస్ ఎట్లా ఉంటాయంటే ఫోటో సెషన్ స్టార్ట్ అవుతే వదలరు ఎవరు. సెలబ్రిటీస్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోటో సెషన్ అనేది ప్రారంభిస్తే వదలరు. ఒకళ్ళు ఇద్దరు 10 నిమిషాలు 20 నిమిషాలు. ఈ జనరల్గా ఏంటంటే ఆ సెలబ్రిటీస్ వచ్చినప్పుడు ఆ ఫోటో దిగడానికి ఆరాటంలో వరుస క్రమంగా లైన్ అంతా కట్టేస్తారు. చివరికి ఆ ఫంక్షన్ జరుగుతున్న ఫంక్షన్కి వచ్చేటువంటి వర్క్ చేసే సర్వీసర్స్ కూడా లేబర్ కూడా దిగడానికి ఇష్టపడతారు, వాళ్ళని కాదంటే అవ్వదు. పైగా అక్కడ పని వేస్ట్, దాంతోపాటు వాళ్ళంతా భుజాల మీద చేసుడు, ఇలా మేకప్ మీద డిస్టర్బ్ చేయడు, విగ్గు మీద చేస్తూ మన బాలకృష్ణ గారు దండేస్తుంటే కూడా ఒక సంఘటన జరిగింది మనకు. సో ఇట్లా ఏంటంటే ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇష్టపడరు ఎక్కువ. ఆ ఫోటో సెషన్ టైం ప్రకారం ఇస్తామన్నట్టుగా ఉంటుంది. బహుశా అలా అనుకున్నాడేమో ఏంటో, మొత్తం మీద పర్లేదు వద్దులే అనుకుంటే ఒక అబ్బా వెళ్ళిపోతాను ఇది వెళ్ళిపోయాడు. దాన్ని విపరీత అర్థంతో ట్రోల్ చేయడంతో తెల్లారు అదేంటి మంచి మిత్రుడు ఆయన నాకు, నేను ఆయన అవమానించడం ఏంటి, ఇట్లా తప్పు. అది పూర్తిగా జరిగిన సారాంశం ఏంటంటే సంజాయిషి ఇచ్చాడు. నిజంగా కూడా ఇక నుంచి నేను చెప్పేది ఏంటంటే మనం ఏం మాట్లాడినా కూడా ఆ నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఏవి పడితే ఆ సామెతలు మనం మాట్లాడేటట్లేదు, ఎలా పడితే అలా మాట్లాడడానికి వీలు లేదు. ముఖ్యంగా అడ్రస్ చేసేవాళ్ళు అంటే ఒక కెమెరా ద్వారానో ఒక స్టేజ్ మీదనో మాట్లాడుతున్నవారు, ఒక బాధ్యతమైనట్టు పోస్టులు ఉన్నవాళ్ళు, ఇట్లా సెలబ్రిటీగానో విఐపీగా ఉన్నవాళ్ళు మాట్లాడేది ఇంపార్టెంటే, బిహేవియర్ కూడా ఇంపార్టెంట్ అని దీని నుంచి మనం అర్థం చేసుకోవచ్చు.
ఏంటి దీనికి సంజాయిషి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఇది వివాదంలా రాజుకుంది. సోషల్ మీడియా మొత్తం దీని గురించి చర్చ జరుగుతుంది. ఏంటి మరి ఇది ఎక్కడి వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉందంటారు?
సద్దు మణిగినట్టుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే బ్రహ్మానందం ఫస్ట్ అన్నదానికి మళ్ళీ కౌంటర్గా ఇది రావడం, ఈ రెండింటి కూడా బ్రహ్మానందం ఈ విధంగా సంజాయి ఇచ్చారని కూడా రెండు కూడా పోస్టులు నేనైతే చూశాను.
అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు గారు అడిగిన వెంటనే బ్రహ్మానందం గారు కనుక ఫోటో ఇస్తే ఇంత వివాదం అయ్యేది కాదు కదా, కావాలనే బ్రహ్మానందం గారు అలా ప్రవర్తించి ఉండొచ్చు అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు కదా.
ఇంతటితో క్లోజ్ అయిన కావచ్చు. నేనంటే బ్రహ్మానందం అడిగితే కూడా ఇస్తే తప్పేం లేదు, అసలు ఒక 2 నిమిషాలు దిగితే తప్పేం లేదు. నేనేమంటున్నాను అదే చెప్పాను కదా, జనరల్గా సెలబ్రిటీస్ ఏంటంటే ఆ ఫోటో సెషన్ అనేది వదిలేస్తున్నారు. గతంలో మనం చూసిన గరికపాటి మీటింగ్లో కూడా చిరంజీవి గారిని ఎంత డిస్టర్బ్ చేస్తే ఆ డిస్టర్బ్లో గరికపాటి గారు కూడా చిరంజీవి గారు మీ ఆ ఫోటో సెషన్ ఆపండి అన్నారు. అక్కడ వచ్చిన పని ఎంత డిస్టర్బ్ అవుతుంది. సో ఆ విఐపీలు అట్లాగే ఉంటారు. సినీ సెలబ్రిటీస్ ముఖ్యంగా ఆ ఫోటో సెషన్ స్టార్ట్ అవుతే ఆగదని కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి జనరల్ దాన్ని అవాయిడ్ చేస్తారు. ఏదో విఐపీలకు తప్పనప్పుడు ఒకడో ఇద్దరికి ఇస్తారు. సో అట్లా అనాలోచితంగా బ్రహ్మానందం చేసిన పనికి ఎర్రబెల్లి గారికి అవమానం జరిగినట్టుగా అనిపిస్తున్నప్పటికీ వాళ్ళ మధ్య ఉన్న సాన్నిధ్యం కానీ నేల స్నేహానికి అలా జరగలేదు. దాన్ని ట్రోలర్స్ అర్థం చేసుకోకపోతే మనం ఏం చేయలేం. మొత్తం మీద అయితే ఇంచు అంతా ఆ బ్రహ్మానందం గారి ఇష్యూ అయితే క్లోజ్ అయినట్టుగానే భావిస్తాను.
ఓకే అండి, thank you so much.